High fancy dress material, pure cotton fabric మీద మొత్తం కూడా bead work and pipe work అనేది వచ్చింది. డైలీ వేర్, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ మీకు ఈ విధంగా కొంచెం డిఫరెంట్ డిజైన్ ప్యూర్ కాటన్లోనే వస్తుందండి. సో దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఈ కలర్లో ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. మనందరికీ తెలుసు Ajmera Fashion అంటే సో మనకి ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే అన్ని రకాల క్లాతింగ్స్ అనేది అందుబాటులో ఉంటాయని. ఈ వీడియోలో డ్రెస్ మెటీరియల్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడుకుందాం. సో స్టార్టింగ్ నేను మీకు చూపించబోయేది వచ్చేసి మనకి సౌత్లో, మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కువగా డైలీ వేర్ కోసం కానీ ఆఫీస్ వేర్ కోసం కానీ రెగ్యులర్గా యూస్ చేసేది ఇలాంటి కాటన్ బేస్డ్ డ్రెస్ మెటీరియల్స్ కదా. సో ఇదైతే మనకి చాలా కంఫర్ట్ ఉంటాయి అండ్ మనకి ఎవర్ గ్రీన్ ట్రెండ్ అండి ఇవి. సో అజ్మేరా ఫ్యాషన్లో ఏంటంటే మనకి అన్ని రకాల క్లాతింగ్స్ ఉంటాయండి. మనకి శారీస్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని రకాల శారీస్ ఉంటాయి. సో శారీస్, డ్రెస్సెస్తో పాటు మీరు డ్రెస్ మెటీరియల్స్ లేదా చిన్నపిల్లల డ్రెస్సులు, మెన్స్ వేర్ ఇలా అన్నిటినీ కలుపుకొని బిజినెస్ని పెంచుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి అన్నీ కూడా బల్క్గా తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ ఏది సింగిల్ సింగిల్ ఉండదు. సో మీకు ప్రైస్ వచ్చేసి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో షాప్ వారి సేల్స్ పర్సన్స్కి ఒక మెసేజ్ చేసేస్తే మీకు అన్ని రకాల, మీకు ఫర్ ఎగ్జాంపుల్ డ్రెస్ మెటీరియల్స్ కావాలి అంటే డ్రెస్ మెటీరియల్స్ అని ఒక మెసేజ్ ఇచ్చేస్తే తెలుగులో మాట్లాడే వాళ్ళే మీతో కాంటాక్ట్ చేసి మీకు అన్నీ కూడా పంపిస్తారండి. ఫొటోసు, క్యాటలాగ్స్, ఈచ్ అండ్ డిజైన్కి ఉండే డిఫరెంట్ కలర్స్, వాటి ప్రైజెస్ అన్నీ కూడా పంపించేస్తారు. అన్నీ చూసుకొని మీరు చూస్ చేసుకొని వాటిని సెలెక్ట్ చేసుకున్న వాటిని వీడియో కాల్లో చూసుకొని కూడా మీరు డైరెక్ట్గా తెప్పించుకోవచ్చండి. సో నెక్స్ట్ ఇంకొక డ్రెస్ మెటీరియల్ చూద్దాము. ఇది వచ్చేసి ఇది కూడా మనకి మంచి కాటన్లోనే వస్తుందండి. మనకి ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉండే ఐటమ్ అనే చెప్పాలి. సో దీనికి వచ్చేసి బాటమ్ ఫ్యాబ్రిక్ మీకు, సో టాప్ అనేది మనకి ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది కొంచెం పోచంపల్లి స్టైల్లో. దీనికి మనకి బాటమ్ ఈ విధంగా వస్తుందండి. సో ఓన్లీ ఫర్ శాంపిల్స్ అనేసి నేను ఇక్కడ మీకు కొన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నాను. సో ఈ డ్రెస్ కూడా మనకి ఇక్కడ తెలుగు వారికి బాగా నచ్చే డ్రెస్సెస్ని కొన్ని కలెక్షన్స్ని మాత్రమే చూపిస్తున్నానండి. బట్ ఇంకా అన్ని రకాల హెవీ కలెక్షన్స్ కూడా మీకు డ్రెస్ మెటీరియల్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది ఇది. సో దీని తర్వాత నేను మీతో షేర్ చేయబోతున్నది వచ్చేసి కొంచెం హెవీ వర్క్తో ఉండే డ్రెస్ మెటీరియల్ అండి. సో మనకి ఇక్కడ సింపుల్గా ఉండే బేసిక్ ప్రైస్ నుంచి ఉంటాయి, హెవీగా ఉండేటివి కూడా ఉంటాయండి. సో ఇదన్నమాట. ఇంత కూడా మనకి hand work and thread work అనేది వచ్చేసింది. దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. బాటమ్ మీకు ఈ విధంగా వస్తుంది. సో దీనికి దుపట్టా అయితే చాలా హైలైట్గా వచ్చిందండి. చాలా బిగ్ సైజులో వచ్చేసింది దుపట్టా మీకు.
సో దుపట్టా ఇలా వచ్చిందండి, చాలా పెద్ద సైజులో వచ్చింది. మంచి పార్టీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు, ఫెస్టివ్ వేర్ అని చెప్పొచ్చు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకునే విధంగా ఉంటుంది. సో మీకు ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే దొరుకుతాయి. నేను చెప్పాను కదా, ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు కాంటాక్ట్ చేస్తే ఇంకా కలెక్షన్స్, వీటి ప్రైజెస్ అన్నీ కూడా తెలుసుకొని తెప్పించుకొని మీరు బిజినెస్ చేయొచ్చండి. ఇక్కడ not only dress materials, ఈ వీడియోలో మీకు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నా కూడా ఇక్కడ మెన్స్ వియర్, కిడ్స్ వియర్, మనకి jeans, tops and leggings and bottom వియర్లో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి, టవల్స్ ఉంటాయి, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ అన్నీ లేదంటూ ఏది ఉండదండి. శారీస్లో కూడా మనకి హ్యూజ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది ఉంటాయి. అన్నిటినీ కలుపుకొని మీరు బిల్ చేసుకొని తెప్పించుకోవచ్చు. మినిమం బిల్ అనేది మనకు ఒక ట్రాన్స్పోర్ట్లో పంపించడానికి ఒక పార్సిల్ ఎంతైతే కావాలో అంత అనేది మీరు క్వాంటిటీ తీసుకోవాల్సి ఉంటుంది. యూజువల్గా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ అలా పెట్టుకుంటే మనకు ఒక బిల్ అనేది, ఒక బండిల్ అనేది వచ్చేస్తుంది. సో అలా తెప్పించుకోవచ్చు. మీకు ఇక్కడ వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుందండి. Not only India, మీకు అజ్మేరా ఫ్యాషన్స్ అనేది థర్టీ ఫోర్ కంట్రీస్ కంటే ఎక్కువ కంట్రీస్కి సరుకుని పంపిస్తూ ట్రాన్స్పోర్ట్లో ఎక్స్పోర్ట్ చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు, వరల్డ్ వైడ్ ఎక్కడికైనా తెప్పించుకొని మీ బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. సో మనకి డ్రెస్లోనే ఇంకొక ప్యాటర్న్, ఇది ప్యూర్ కాటన్లోనే వస్తుందండి. సో దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఈ కలర్లో ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ దుపట్టా మీకు ప్రింటెడ్లో ఈ విధంగా వచ్చిందండి. సో ఈ విధంగా మీకు కాటన్స్లో ఉంటాయి, లేదంటే సిల్క్లో కొంచెం ఫ్యాన్సీలో కావాలన్నా కూడా ఉంటాయండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక సిమిలర్ డిజైనే కానీ కొంచెం ప్రింట్స్ అనేది వేరుగా ఉందండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ మీకు ఈ విధంగా కొంచెం డిఫరెంట్ డిజైన్లో వచ్చేసిందండి. దీనికి వచ్చేసి బాటమ్ ఫ్యాబ్రిక్ మీకు ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చిన దుపట్టా మనకి షిఫాన్ దుపట్టా వస్తుందండి ఈ విధంగా. సో ఇవన్నీ కూడా జస్ట్ మీకు శాంపిల్స్ కోసం చూపిస్తున్నాను. సో ఈ డ్రెస్ మీకు ఈ విధంగా వస్తుంది. ఇందులో మీకు క్యాటలాగ్స్ ఉంటాయండి, చాలా కలర్స్ ఉంటాయి. అన్ని కలర్స్ని సెట్ వైజ్ తెప్పించుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ చూడబోతున్న డ్రెస్ మనకి ఈ విధంగా ఉంటుందండి. వెరైటీ అనేది కొంచెం హై ఫ్యాన్సీలో వస్తుంది. సో డ్రెస్ అంతా కూడా మనకి thread work and zari work వచ్చేసింది, ఇలా వస్తుందండి. సో దీనికి వచ్చేసి బాటమ్ మనకి ప్లెయిన్ స్టైల్లో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ చాలా బాగుంటుందండి. మీరు అన్నీ కలిపి బిల్లింగ్ చేసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి అందివ్వడానికి మీరు ట్రై చేయొచ్చండి. సో ఒకే బిల్లింగ్ బిల్తో మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎక్కువగా తెచ్చుకున్నారంటే మీ కస్టమర్స్ కూడా ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇది కూడా మనకి కాటన్లోనే చూడొచ్చండి. ఫ్యాబ్రిక్ మల్మల్ కాటన్ ఉంటుంది కదా, అంత మెత్తగా ఉంది. అండ్ ఇక్కడ మీరు వర్క్ చూడొచ్చు, నెక్ ప్యాటర్న్ దగ్గర మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనేది వచ్చేసింది. అండ్ అంతా కూడా మనకి ప్రింటెడ్ స్టైల్ వచ్చిందండి. డిజిటల్ ప్రింట్స్ అంటారు కదా, ఈ విధంగా వస్తుంది డ్రెస్ అనేది మీకు. సో మనకి బాటమ్ ప్యాంట్ ప్లెయిన్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ చూద్దాము.
ఇది కూడా మీకు హెవీ స్టైల్లోనే వచ్చిందండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ అకేషన్స్కి వాడుకోవడానికి బాగుంటాయి. మనం డైలీ వేర్గా, ఆఫీస్ వేర్గా వాడుకోవచ్చు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి వాడుకోవచ్చు. ఇది వచ్చేసి బాటమ్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ దీనికి వచ్చేసి మనకి కట్ వర్క్ దుపట్టా వచ్చింది ఫ్రెండ్స్, చూడొచ్చు. మిర్రర్ వర్క్తో వచ్చిన కట్ వర్క్ అనేది ఇచ్చారు దుపట్టా సెల్ఫ్ కలర్లో. ఈ విధంగా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీరు అన్నీ కూడా ఫ్యాక్టరీ ప్రైజెస్లో అజ్మీరా ఫ్యాషన్స్ నుంచి ఇవన్నీ తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. కిడ్స్ వేయర్ ఉంటాయి, మెన్స్ వేయర్ ఉంటాయి, జీన్స్, లెగ్గిన్స్, టాప్స్, బాటంలో నైట్ వేర్ కానీ, గర్ల్ బేబీస్కి కానీ, బాయ్ బేబీస్కి కానీ, ఇలా అందరికీ కావాల్సిన అన్ని రకాల క్లాతింగ్ వెరైటీస్ ఉంటాయండి. సో ఇది కూడా మనకు కొంచెం high fancy dress material, pure cotton fabric మీద మొత్తం కూడా bead work and pipe work అనేది వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో డ్రెస్ అనేది. సో దీనికి వచ్చేసి మనకి బాటమ్ వచ్చేసి ప్లెయిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి ఈ విధంగా. అండ్ దుపట్టా వచ్చేసి మనకి షిఫాన్ దుపట్టా ఇలా వస్తుంది ఫ్రెండ్స్. సో ఓవరాల్గా డ్రెస్ మీకు ఇలా ఉంటుంది వేసుకుంటే, లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. ఇందులోనే చాలా number of designs and colours మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా మీకు నంబర్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయండి. సో మీకు నచ్చిన కలెక్షన్స్ని మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. అన్ని రకాల క్లాతింగ్ని బిల్లింగ్ చేసుకొని ఒకేసారి ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. మ్యాక్సిమం సెవెన్ సెవెన్ డేస్లో మీకు ఈ స్టాక్ అనేది మీకు రీచ్ అవుతుంది అని చెప్తున్నారు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్నీ తీసుకోవచ్చు. షాప్ని విజిట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. Welcome. నమస్తే.